వైద్యుల పరిరక్షణ బాధ్యత ప్రజలదేనని, ప్రాణాలు పణంగా పెట్టి రోగులకు సేవలు అందిస్తున్నామని మాతా శిశు కేంద్ర జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ సుమన్ రావు అన్నారు. మంగళవారం మధ్యాహ్నం జిల్లా కేంద్రంలోని మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో RMP PMP Telangana all senior citizens association ఆధ్వర్యంలో జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విశిష్ట సేవలు అందిస్తున్న మాతా శిశు కేంద్ర మెడికల్ కాలేజీ ఐఎంఏ అసోసియేషన్ డాక్టర్లను సీనియర్ సిటిజన్స్ జిల్లా అధ్యక్షుడు హరి అశోక్ కుమార్, ఆర్ఎంపీ రాష్ట్ర అధ్యక్షుడు రాజగోపాలాచార్యులు ఘనంగా శాలువాతో సత్కరించి వైద్య దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు.
అల్లుని బతికించారు అని అంటారు.
ఆ వైద్యునికే మీరు ఆనర్ చేస్తున్న థ్యాంక్ఫుల్ ఉన్నా. I'm very thankful to మీలాంటి వాళ్ళు కూడా ప్రతి
మెడికల్ కాలేజ్ యొక్క వైస్ ప్రిన్సిపాల్ గారు
మరి మనం కూడా ప్రతి సంవత్సరం కూడా మరి ఈరోజు మా తెలంగాణ ఆల్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, శాఖ ఆధ్వర్యంలో కూడా Jagityal జిల్లాలో ఘనంగా ఈ డాక్టర్ల జాతీయ డాక్టర్ల వైద్య దినోత్సవాన్ని అట్లాగే నర్సింగ్ డే అని కూడా నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు సైల్యూట్ చేస్తూ మరి అందరికీ పేరు పేరున డాక్టర్లందరికీ కృతజ్ఞతలు, అభినందనలు చెప్తాము. ఇప్పుడు డాక్టర్ కుమార్.
ఈ కాలేజీ మా అర్చన మేడం గారు సమయం ఇచ్చారు. మొన్న 3 డేస్ నుంచి టైం ఇచ్చి సునీల్ సార్ కూడా సమయం ఇచ్చి మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి not only my self, నేను కాదు, కేవలంగా మా శిల్ప సారు, మా ఆర్ఎంఓ గారు, మా మెడికల్ కాలేజ్ వైస్ అయిపోయిన తర్వాత కనీసం ధన్యవాదాలు తెలుపకుండా వెళ్ళిపోతున్నారు. కాబట్టి అటువంటి పద్ధతి లేకుండా ప్రతి ఒక్క సామాన్య పౌరులు కానీ పుట్టిన కాడి నుంచి లాస్ట్ చివరి వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా డాక్టర్లు అందరూ కూడా గౌరవించే నాడే నిజంగా డాక్టర్ అంటే దీనికి అర్థం ఉంటుందని నేను సభకు తెలియజేస్తూ, ప్రతి డాక్టర్ లేకుండా ఈరోజు ఇంత జనాభా ఉండకపోతుంది, ఈ డాక్టర్స్ లేకుండా జనాభా ఉండకపోతుంది జనాభా. కాబట్టి గౌరవించుకొని ప్రతి నిత్యం కూడా డాక్టర్స్ అనుకుంటూ కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మా సుమతి గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి అందరూ వచ్చిన వాళ్ళ డాక్టర్ అందరూ కూడా సన్మానం గ్రహీతలుగా వచ్చిన వారందరూ కూడా ప్రతి వారు కూడా సన్మానం అందించిన కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సమయం ఇచ్చి ఎంతో సమయం మించింది అయినా కానీ మీరు ఓపికతో ఉన్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ విధంగా మీ ముందు ఉన్నానంటే దానికి కారణం పదము గురువు. ఎందుకంటే I was a very dull student. మా మదర్ యొక్క ఇన్స్పిరేషన్తోనే నేను ఎంబీబీఎస్ చేయడం జరిగింది. దాని తర్వాత మా ఆధ్యాత్మిక గురువు ఎంబీబీఎస్ అయిన తర్వాత ఏం అడ్వైజ్ ఇచ్చారంటే, నువ్వు ఎంబీబీఎస్ చదివినావు కాబట్టి పూర్ పీపుల్కి సర్వీస్ చేయాలి నువ్వు, That is my advice. అది నేను పూర్తిగా తీసుకొని దాదాపు 20 ఏళ్ళ నుంచి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కానీ, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కానీ, ప్లస్ డిఎంహెచ్ ఆఫీస్లో కానీ ఇక్కడ కూడా ఆయన యొక్క ఆశయాన్ని నెరవేరుస్తూ రావడం జరిగింది. ప్లస్ నేను ఎప్పుడు ఒకటే అడ్వైస్ చెప్తా అందరు కూడా, డాక్టర్స్ కూడా, this is the only profession where you earn at the same time you do service. Service చేయడం జరుగుతుంది, సంపాదన కూడా ఉంటుంది, పేరు కూడా రావడం జరుగుతుంది. వేరే ప్రొఫెషన్లో you can earn money but you can't do service. మానవాళికి సర్వీస్ చేసే ప్రొఫెషన్ ఇది ఒకటే కాబట్టి my request to all doctors, this is the right opportunity and good opportunity and the medical profession to serve the poor and the needy. And our hospital stands the very very good example for that, where poor and needy come here and we serve all them. So whole హార్టెడ్గా. So మనకు భగవంతుడు ఒక అవకాశం ఇచ్చిండు. ఒక డాక్టర్గా అనేది ఒక వృత్తే కాదు, ఒక అవకాశం కూడా ఇచ్చిండు మన మానవాళికి సేవ చేయడానికి కూడా. ఎందుకంటే మనం కోవిడ్లో కూడా ప్రూవ్ చేయడం జరిగింది that we can go beyond our limits. వేరే వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా వాళ్ళకు ముట్టుకోలేని పరిస్థితుల్లో, వాళ్ళకు కానరాని పరిస్థితుల్లో we have serve them and we have done all the good to the all the COVID people who have survived last 4 years back. కాబట్టి my request all the members, paramedical and medical ఏంటంటే దీని ఒక బృహత్తమైన వృత్తిగా, దైవకార్యంగా మీరు సంకల్పంతో మీరు పూర్ పీపుల్ కూడా సర్వీస్ చేయాలని కోరుకుంటూ శుభాకాంక్షలు, plus thanks. Thank you, thank you.
I request Dr. Raghu sir, Professor Dermatology, to come forward for felicitation. Dr. Archana Madam, Associate Professor, Department of Microbiology, Vice Principal. Thank you. Dr. Shilpa, Assistant Professor, Department of Physiology. Anesthesia Madam. Doctor Sripati sir, RMO.
వస్తుంది.